కోయి కోయి.
మొత్తానికైతే మేమైతే మా మహేష్ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత మా ఇద్దరు మరదళ్ళు ఏం చేస్తున్నారంటే
ఉల్లిగడ్డ పడుతున్నా.
Bread omelette sauce.
మేము తీయము, కాలు పట్టొద్దు, చేయి పట్టొద్దు, ముక్కు తగల.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to S V family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా విద్య వాళ్ళ పిన్న మా కూతురు అనమాట, వాళ్ళ చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటి ముందు అయితే ఇక అక్వేరియం పెట్టారండి. రెండే ఫిష్లు ఉన్నాయి, ఒకటి గ్రీను ఒకటి రెడ్. సో ఇక మా విద్య వాళ్ళ చెల్లెలు ఇద్దరు, వాళ్ళ పిల్లగాళ్ళు మా పిల్లగాళ్ళు, ఇక అందరు సరదా సరదాగా అయితే ఉన్నారు.
ఇదే ఎట్లా నాలుగు ముక్కలు పోయి.
బారు కోస్తున్నావా దేనికి?
చికెన్ బాబా. గుమ్మడికాయ స్వీట్ ఉంది.
గుమ్మడికాయ జిలే ఏదంటారు,
గుమ్మడికాయ స్వీట్ బావా, హల్వా లాగా.
గుమ్మడికాయ గులాబ్ జామ్ అనమాట. ఇది గుమ్మడికాయ గులాబ్ జామ్. ఆల్రెడీ అన్ని ముక్కలను తినేశారు. గుమ్మడికాయని బాగా ఉడకబెట్టి అందులో పంచదార పోసి ముక్కలు కట్ చేసి పంచదార పోసారు.
బెల్లం బెల్లం
పంచదార బెల్లం బెల్లం అంట
బెల్లం బెల్లం యాలకులు.
గుమ్మడికాయ. సో బన్ను బన్ను తీసుకొచ్చామండి. బన్ను తీసుకొచ్చి బ్రెడ్ ఆమ్లెట్ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తుంది. ముందుకైతే బ్రెడ్ని అయితే అటు ఇటు వన్ సైడ్ అయితే లైట్గా మనం ఎరుపు రంగులో కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇక మళ్ళీ ఇప్పుడు మనం ఎగ్స్ పగలగొట్టి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇక దాన్ని ఇప్పుడు అట్లా కలిపేసి ఆమ్లెట్ అయితే వేయాలి. ముందుగా మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఏంటంటే ఆ సొన ఎగ్ సొన మొత్తం కలిసిపోద్ది అనమాట, మిక్స్ అయిపోద్ది. అందులో మనకు కావాల్సిన ఉప్పు కారం పసుపు యాడ్ చేసుకోవాలి లైట్గా. ఆమ్లెట్ వేస్తుంది మా త్రివేణి అయితే ఆమ్లెట్ వేస్తుంది. ఆమ్లెట్ వేసి కాల్చి పెట్టుకున్న మన బ్రెడ్ ఉంది కదా, ఆ బ్రెడ్ని టూ సైడ్గా అలా తిప్పేస్తుంది. డిఫరెంట్గా ఉందండి చేయటం, నేను ఫస్ట్ టైం ఇలా చూడటం. అలా ఇప్పుడు అట్లా కొంచెం మనం ఆమ్లెట్ వేసాం కదా, కొంచెం అయిన తర్వాత అటు ఇటు చూడండి, సేమ్ నాలుగు పలకలు మలత వేసుకున్నారు, అంటే మడత మడత వేసుకుని స్కేర్ టైప్ వచ్చింది. స్కేర్ టైప్ చూడండి, ఆమ్లెట్ బన్ ఆమ్లెట్ వేసి చూడండి భలేగా ఉంది. అటు ఇటు లైట్ కాల్చుకోవాలన్నమాట. కాల్చుకుంటే మనకు కావాల్సిన బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోద్ది.
ఇస్తాను.
అరిటాకు ప్లేట్లో మనం వేసుకున్న బన్ ఆమ్లెట్ స్కేర్ టైప్ వచ్చింది. ఇక చూసారు కదా, ఇట్లా మొత్తానికి అయితే బ్రెడ్ ఆమ్లెట్లు అయితే మొత్తం ఒక పది అయితే ప్రిపేర్ అయితే చేశారండి. ప్రిపేర్ చేశారు. సేమ్ మళ్ళీ ఫస్ట్ ఎలా కాల్చుకున్నారో సేమ్ అట్లా కాల్చుకొని ఇక ఫోల్డింగ్ అటు ఇటు నాలుగు పలకల ఫోల్డింగ్ వేస్తే మనకి స్కేర్ టైప్ అయితే వచ్చింది. చాలా టేస్ట్ ఉంది, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే పిల్లగాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. సో ఇలా నాలుగు పలకలు మనం వేసుకుని కలిపేసుకుని తిప్పేసుకున్న తర్వాత అటు ఇటు కాల్చుకుంటే మనకి సూపర్, చాలా టేస్ట్ టేస్ట్ ఎమ్మి ఎమ్మి. చూడండి ఇక మొత్తానికి అయితే ఇక అక్కచెల్లెలు అందరూ కలిసి చేసుకొని ఇక పని అయితే చేసుకుంటారు. ఇక బియ్యం అయితే ముందుకైతే మనం బాస్మతి బియ్యం తీసుకొచ్చాం. తీసుకొని శుభ్రం కడిగేసి వాటర్ అనేది యాడ్ చేసుకొని నానబెట్టుకుంటున్నారు. మా విజ్జి వన్ సైడ్, మా త్రివేణి ఇటు ఆమ్లెట్ వేస్తుంది, మా విద్య ఇటు కొత్తిమీర పుదీనా కట్ చేస్తుంది. మొత్తానికి అయితే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయినాయి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. త్రివేణి అయితే కష్టపడి చేసిందండి పిల్లగాల కోసం ఇష్టంగా.
మా చెల్లి పిల్లల కోసం బ్రెడ్ ఆమ్లెట్ చేసింది. ఓసారి వీటి కోసం, నా కోసం కాదు, ఓసారి చూపించు. క్యూ క్యూ పద్ధతి పాటించండి, క్యూ పద్ధతి పాటించండి.
దారా
వద్దా నీకు వద్దా?
నేను ఫస్ట్ నేను ఫస్ట్
చూడండి,
ఎవరు ఫస్ట్?
నేను ఫస్ట్ నేను ఫస్ట్ నేను ఫస్ట్.
అక్క
చిన్న ఆగు, చిన్నోళ్ళ కానించి భర్త.
వాళ్ళందరూ కొట్టుకుంటారు, ప్లస్ ఒకటి తిందులే కానీ.
లైన్ నిలబడండి.
ఇదిగోండి, ఇంకా పీసెస్ ఏదో కట్ చేయాలండి. పీసెస్ అంటే కట్ చేయాలి.
మొత్తం అబ్బా
ఏం చెప్పాలి?
రెండు సూదులు, రెండు సిరంజిలు చెప్పు. అరమాకండి అరమాకండి, బ్లడ్ పట్టుకునేటప్పుడు అక్క
ఎగ్ రోల్ చేస్తాం.
చూడు. ముందుగా సిరంజి తీసుకోవాలి
ఎంతమంది వెయిటింగ్? ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురు పిల్లగాళ్ళు.
ఇందులో అసలైన చిన్నపిల్ల ఎవరో తెలుసా అండి? ఇదిగో ఇది, ఇది మా చెల్లి అని చెప్పుకోవడానికి.
అక్క.
అబ్బా, కానీ
అది లేదు.
ఇన్స్టాగ్రామ్ లో మీరు చూస్తే ఫాలో అయ్యండి.
ఓయ్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలంట.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కాదు, మా కాడికి ఎక్కువ మా పిల్లలు అసలుకి. ఇంకా రానున్న రోజులు మేమేం లేవు మొత్తం
చిన్న పిల్లగాళ్ళు తింటారు కానీ పెద్ద పిల్లగాళ్ళు తింటున్నారు బ్రెడ్ ఆమ్లెట్.
నువ్వు అరవమాకేడా అంటే
అవును,
చిన్న పిల్లగాళ్ళు తింటున్నారు, పెద్ద పిల్లగాళ్ళు
ఈమె దివ్య పిండి తింటుంది మొత్తం.
చూడండి, పిల్లలు లేకోకుండా మా దివ్య అంటుందని చెప్పేసి వాళ్ళు చూడండి పాపం మా చెల్లి.
అవును,
అరే అరే దివ్య పిన్ని మాకు అందంలో చిన్న చెల్లిరా పాపం, అందుకే.
న్యాయం కావాల్సిందే మాకు, న్యాయం కావాల్సిందే మాకు న్యాయం.
గారాబంగా పెంచారా.
అవునా చెల్లి?
అవునా చెల్లి?
చెల్లి, అవునా చెల్లి? ఇటు ఇటు నాకు ఇటు.
డిజైన్ సాస్ సాసు పోతావా?
పళ్ళు విరిగితే సాస్ ఎత్తా.
అక్క దివ్య పిండి.
ఏమో
అమ్మా అమ్మా, ఇక్కడ చూడు నాకు.
దేవాంశ తిని అండి.
పట్టుకొని ఫోటో దిగుతా, పట్టుకొని.
ఇప్పుడు ఈ తిన్న తర్వాత మేము మళ్ళీ ఇప్పుడు చికెన్ బిర్యానీ, ఇప్పుడు చికెన్ బిర్యానీ చేయాలి.
అందుకే నాకు క్యాప్ వేశారు.
వీళ్ళు తిని పడుకోబెట్టి వీళ్ళని పిల్లల కోసం ఇది
అక్క నాకు క్యాప్ వేశారు. పిన్ని నాకు క్యాప్ వేశారు.
అంటే తిత్వా
కాదు, ఇది తీయడానికంటే నాకు క్యాబ్ వేసారు, ఇటు నేను తీస్తాను అంటుంది.
ఈ క్యాప్ ఆ క్యాప్ వేరమ్మా, అది ఆ క్యాప్ ఈ క్యాప్ కాదు.
అది సీసా క్యాప్, ఇది పన్ను క్యాప్.
ఏ రారా.
ఇటు మమ్మీ.
బ్రెడ్ ఆమ్లెట్ సాసు.
మేము పిఎం
కాలు పట్టొద్దు, చేయి పట్టొద్దు, ముక్కు తగలొద్దు అంతే.
మా మా దివ్య పిండి, మా తమ్ముడు
ఏం తింటారా మీరు అందరు కలిసి?
బ్రెడ్ ఆమ్లెట్
కాదు, బిర్యానీ చేయడానికి అన్ని అడబెట్టేసి ఇది తింటున్నావు. ఆ అన్నం వండలే.
బావా
తినండి, మీరు తినండి, టేస్ట్ చూడండి.
సూపర్ ఉంది.
ఎట్లా తినలేదు పెడుతున్నావు?
బా ఇద్దరు తినిపించుకుంటారు చూడండి.
మా తమ్ముడు నాకు గొలిచితే నేను తీసుకున్నాను.
అది తను చేసింది.
బాగుందా?
చాలా చాలా పెట్టరా.
బాగుందా అమ్ములు? బాగుందా?
అది చెప్పు ఎట్లుంది?
బాగుంది.
బాగుందా?
వామ్మో, వీళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు లెక్క తినిపించుకుంటున్నారా?
విత్ సాస్ బాగుంది కాంబినేషన్.
అసలు దాని పేరు చెప్పలే ముందు ఇంతకి.
Bread omelette.
Bread omelette.
ఇది ఎగ్ ఎగ్ రోల్ కూడా మీకు మా మమ్మీ వచ్చినప్పుడు చూపిస్తుంది.
తేజ ఎట్టుందిరా?
ఇది ఇది దియకుది.
అడ్డం తిను.
నాదా?
మీరు పెద్ద అయిన తర్వాత ఈ వీడియో చూసుకోవచ్చు, మేము చిన్నప్పుడు ఎలా ఉన్నామని.
ఇది నీది, ఇది నాది. దేవు వీది.
వాళ్ళ బ్యాచ్ వీళ్ళ బ్యాచ్ అనమాట
ఓకేనా?
ఓకే.
అండి. చూసారు కదా, మొత్తానికైతే అక్కా చెల్లెలు ఈ రోజైతే ఇంట్లో అయితే అన్నం కూర అన్ని రెడీ చేస్తున్నారండి. కావాల్సిన ముందుకైతే బిర్యానీ తయారు చేస్తున్నారు అనుకున్నా, కానీ చికెన్ వండుతున్నారు.
పెరుగు ప్యాకెట్లు ఏంది?
పెరుగు ప్యాకెట్లు పెద్ద ప్యాకెట్లు లేవు కాబట్టి చిన్న ప్యాకెట్లు తీసుకొచ్చారు. ఏదో ఒకటి అడ్జస్ట్ కాండి. ఫస్ట్ టైం అండి అక్కా చెల్లెలు వంట అనమాట. ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత వీడియోలో ఇంతవరకు ఎప్పుడు కనపడలేదు.
పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా.
మిక్సీ పట్టుకుంటున్నారు గ్రేవీ కోసం. చికెన్ అయితే శుభ్రం చూసారుగా, మిక్సీ అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని అయితే మిక్సీ పట్టుకున్నారు. సో చికెను బిర్యానీ చేద్దాం అనుకున్నారు, కానీ బిర్యానీ కాదు, పలావు ప్లస్ చికెన్. ముందుగా అయితే చికెన్ అయితే శుభ్రంగా కడుక్కున్నారు.
మా చెల్లె మిక్సీ పట్టింది.
కడుక్కున్న తర్వాత పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టుకున్నాం, గ్రేవీ కూడా మిక్సీ పట్టుకున్నారు. కనుక మొత్తం మిక్సీ చేసుకొని కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి.
వామసు
మండుతుందా?
పెరుగు కూడా కలుపుకోవాలండి. పెరుగు, పచ్చిమిరపకాయ గ్రేవీ, కొత్తిమీర, పుదీనా గ్రేవీ.
ఈ గదిలో ఏసీ వేస్తాను కానీ మనం అటు ఇటు తిరగమని కానీ చికాకు చేయదు. మనం ముందు మనం
ఫ్రిడ్జ్లో పెట్టు, ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టు, ఇంకా మస్తు ఉంటుంది. అంటే టైం లేదులే, నైన్ అవుతుందండి, ఫ్రిడ్జ్లో పెట్టే టైం అయితే లేదు ప్రజెంట్. ఇక మొత్తాన్ని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే మంచిగా ముక్కకంతా ఉప్పు కారం మనం పట్టుకున్న గ్రేవీ మొత్తం పట్టుకుంటుంది. అంతేనా?
ఏమో చదువుతున్నారుగా మీరు.
వామ్మ, కారం అయితే తట్టిందిగా, మంట మండిపోతుంది.
మండాలి అసలు.
ఇంకా కారం వెయ్యనుగా. కొమ్ములతో పట్టి
పసుపు కొమ్ములు ఉంటాయిగా,
ఇండియా
అవి తీసుకొని పట్టించిందంట.
స్నానం చేయకు.
పసుపు కొమ్ములు
అంటే ఇట్ట పట్టి
నానబెట్టి బాగా,
పీపుల్ తెచ్చుకో పచ్చి
నానబెట్టి,
తర్వాత వాటిని పీసెస్ కట్ చేసి, తర్వాత మంచిగా డ్రై చేసి పౌడర్ చేసా.
ఎండబెట్టి.
కొంచెం అయినా చాలా అయినా,
ఏం
పసుపు కొమ్ములు పట్టుకుంది, అందుకే చూడండి పచ్చగా ఉంది.
ఎందుకంటే పిల్లలకి పాలలో కలిపి దాపిస్తాము,
మంచిది, చాలా మంచిది.
ఏం కట్టేస్తున్నావు? ఒకటే వేస్తున్నావు, కారం వేసినట్టు.
బాగుంటుంది అందుకే.
స్నానం చేయకపోతే మంచిది.
డాడీ, అక్కడ దాచుకో.
పెడతాను.
గ్రీన్ చిల్లి అక్కడ వద్దు, సంచులు.
రెండు
సరే, షర్ట్.
సాల్టా?
ఏసీ వేసా.
మొత్తానికి అయితే చూసారుగా, కలపడం అయితే అయిపోయింది చికెను. ఇక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో
కారం ఏం కారం మీది?
కారం ఉంటుంది.
పెట్టుకుంటే మనకి గ్రేవీ మంచిగా పట్టిద్ది అనమాట. ఉప్పు కారం ఘాటు ఎక్కువైందా?
పెట్టారు.
నిమ్మకాయ పిండలేగా.
అప్పటికప్పుడు రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకోవడమే. ప్రజెంట్ అయితే ఇంట్లో లేదు, అప్పటికప్పుడు రెడీ చేసుకున్నారు.
అక్కడ నువ్వు మూత ఆడేసినా
చూసారా, ప్లాస్టిక్
అక్కా చెల్లెలు వంట ఈరోజు అయితే
వెయ్యి నిమ్మకాయలు.
చాలా రోజుల తర్వాత అక్క చెల్లెల వంట. అక్క ఒక పక్క, చెల్లి ఒక పక్క వంట చేస్తున్నారు. మా పిల్లగాళ్ళు కుర్కురేలు తింటున్నారు.
మంట పుట్టిద్దేం బాబు పిల్లగాళ్ళకి.
ఏమొద్దు,
దాల్చిన చెక్క,
చిన్నది ఇది.
చేసే అయితే మరి
యాలక్కాయలు, లవంగాయలు, సహజీరుందా,
అసలు యాలక్కాయలు కూడా అవసరం.
వేస్తాం మేము అన్నీ వేస్తాం బాగానే.
అమెరికా నుంచి ప్లేట్లో, ప్లేట్లో నుంచి బయట, బయట నుంచి కొట్లో, కొట్లో నుంచి మనకి
సాజీరా, బిర్యానీ ఆకులు
కొట్లో, కొట్లో నుంచి
నాలుగు జాలే మిరియాలు,
ఎక్కువ
బిర్యానీ ఆకులు.
అన్నం తినకుండా.
మా విద్య అయితే కొత్తిమీర పుదీనా అయితే గిల్లుతుంది. ఆయన మా దీపిక అయితే మొత్తానికి అయితే ఒక బకెట్ తీసుకొచ్చి, మా దీపిక మొత్తానికి ఒక బకెట్ తీసుకు, ఎవరు పోతారు అందులో?
బంద్ చేసాను వచ్చాను, బంద్ చేసాను వచ్చాను.
పిల్లగాళ్ళే పోతారు. ఒక బకెట్ అయితే తీసుకొచ్చింది, పెరుగు బకెట్. ఆ పెరుగు బకెట్లో ఏముందో చూద్దాం.
దివ్య
ఏముంది ఆ పెరుగు బకెట్లో?
ఇదిగోండి, ది మా మరదలు, మా తమ్ముడు వాళ్ళ వైఫ్ ఆంధ్ర, మా కోసం వాళ్ళ స్టైల్లో స్పెషల్గా ఇగో ఫిష్ కర్రీ, బెండకాయ రెండు కాంబినేషన్లో కర్రీ చేసుకుని తీసుకొని వచ్చింది మా కోసం.
ఎందుకు? హలో హలో,
Thank you so much Deepika,
పిల్లగాళ్ళంతా
ఏమైందక్క? పెద్ద వద్దు అంటారు ఎందుకు?
thank you. Please subscribe, like, share.
అక్క ఉన్నదనే కదా ఎందుకు?
చూడండి ఒకసారి నేను మీ దీపిక ఛానల్.
మహేష్ అన్న కూడా రావాలి.
నెయ్యి, అన్న రైస్ తాలింపు కోసం ఏం చేస్తారు? పలావ్.
ఏ పిల్లలు స్కూల్
పలావ్
నెయ్యి, రెండు స్పూన్లు నెయ్యి.
పెడతారనేగా మేము వచ్చింది. నీ ఫోన్ ఈ అమ్మకి.
ఇప్పుడు వెళ్తాయి అనుకుంటా.
భయం అవుతుంది. జరుగు ఒకసారి, ఒకసారి.
ఫ్రిడ్జ్ ఓపెన్ ఏదో ఉంటే.
ఓకే, మనకు కావాల్సిన మసాలా దినుసులు అయితే వేసుకున్నాం. బిర్యానాకు, సాజీరా, యాలక్కాయలు
చొక్కా తెస్తావా?
అవి కొంచెం లైట్గా మగ్గించిన తర్వాత ఎసర, మనం బియ్యం కొలుసుకున్నాం కదా, ఎన్ని గ్లాసులు కొలుసుకున్నాం అన్ని గ్లాసులు ఎసర యాడ్ చేసుకొని.
హాయ్ అండి,
హాయ్ అండి, చెప్పండి.
ఇలా మా వదిన గారు మా అన్నగారు వచ్చారు. వాళ్ళ కోసం మాకు మేము సపరేట్గా
స్పెషల్ ఓ ఓ చిన్నగా స్పె సపరేట్గా
సపరేట్గా వాళ్ళకి ఇలా మేము పలావు, చికెన్ బిర్యానీ, మళ్ళీ చికెన్ అదేంది చికెన్ కర్రీ, మా చెల్లి గారు ఆంధ్ర ఆంధ్ర స్పెషల్ బెండకాయ చేపల పులుసు.
పలావు, చికెన్ కర్రీ, చేపల పులుసు, చేప బెండకాయ చేపల పులుసు అయితే తీసుకొచ్చారు అన్నగారి కోసం.
అదే
మొత్తానికైతే ఈరోజు వంటకాలు అయితే ఇవి
గుమ్మగుమ్మలాడతాయి అన్నీ.
గుమ్మగుమ్మలాడతాయా?
Share, like, subscribe,
Share
share and subscribe.
please subscribe.
మా వీడియోని ఆదరించండి.
ఓకే,
పెరుగాను అవి తీసుకొస్తాం. ప్రశాంత్ గారి కాడ బండి లేదు.
ఏం పెరుగు? మాకు ఇగో పెరుగులు ఇన్ని ఉన్నాయిగా.
ఉంది ఆల్రెడీ పెరుగు మజ్జిగ చేస్తాను.
ఆగు దీపిక, దివ్య, ప్రశాంత్ గారు ఏడున్నాడు అడుగు.
షోరూమ్ ముందు ఉన్నాడు.
షోరూమ్ ఉందంట వాళ్ళ ఆయన కోసం తీసుకురానని మొత్తం.
కాదు ప్రశాంత్ కాదు, పెరుగు ప్యాకెట్లు ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయిగా, మరి ఎందుకు పెరుగు?
ఎనిమిదే తెచ్చినాం పది రూపాయలు.
ఎసరు పోయి
నీ పెరుగు తెచ్చినావు, ఓ పెరుగు తెచ్చినా.
మొత్తానికి అయితే చూడండి, తాలింపు అయితే అయిపోయింది.
అక్కకే తెలుసు.
మనం ఎసరు అనేది యాడ్ చేసుకోవాలి. ఎన్ని గ్లాసులు బియ్యం కలిసారో అంత డబల్ యాడ్ చేసుకోవాలి వాటర్. ఇంట్లో పిల్లగాల సందడి సందడి సందడి, పిల్లగాలు కూడా ఆట ఆడుతున్నారు నైట్.
ఎందుకు మీరు ఎప్పుడు బయటకి
నేనే చేస్తాను.
ముగ్గురు అంట, ముగ్గురు ఎవరో వదిన మరదళ్ళు అంతేనా?
అంతే.
ఇటు చూడండి ఒకసారి.
అంతే అంతే అంతే.
ఈరోజు మా మా వంట కాదు, వాళ్ళ చెల్లి చేతి వంట.
అన్నయ్య ఫోటో తీయన్నయ్య.
మీరే వంటలు కాదు చేసింది మొత్తం నేను మా చెల్లె. వచ్చి గంటతో తిప్పుతున్నా లాస్ట్ లో.
లాస్ట్లో వచ్చి
ఇదే అంటారు, ఏదో అంటారుగా, అంత అయిపోయిన తర్వాత వచ్చి మొత్తం నేనే చేశాను.
మరి లాస్ట్
ఏయ్ ఏయ్ ఏయ్
ఎప్పుడు ఎప్పుడు వచ్చామన్నది కాదు, చేసామా లేదన్నది.
తిప్పు తిప్పు తిప్పుతూనే ఉండు, తిప్పుతూనే ఉండు.
చూసారా
బిర్యానీ పులుసు.
ఆంధ్ర ఆంధ్ర వంటలు, ఆంధ్ర వంటలు.
ఏంటి ఆంధ్ర వంటలు?
నేను మీ Deepika channel subscribe.
నేను మీ Deepika channel subscribe.
Thank you thank you.
చేపల్లో బెండకాయ, చేపల్లో టమాటా, చేపల్లో సొరకాయ.
ఈరోజు ఈరోజు మా దీపిక కూర తినేసి చెప్తా ఎలా ఉంది, ఎలా చేసింది, మా త మా తమ్ముడు ఎలా తింటుండని చెప్పేసి.
బతికే ఉంటారు.
బాగా చేసిద్దండి, ఏ మాటకు ఆ మాట,
మీ తమ్ముడిని అడుగు.
నేనేం చేసిన నేను
నాకు Thank.
కానీ వంట బాగుంటది.
ఇక మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్న తర్వాత అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాం.
మంచినీళ్ళు అంటే పోయి మంచి గ్లాసులు
యాడ్ చేసుకున్న తర్వాత
యాక్చువల్గా అల్లం పేస్ట్ ముందే యాడ్ చేసుకోవాలి కానీ లేదు.
మంచినీళ్ళు ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
నిమ్మకాయ ఇందాక అనలేగా.
ఇక నిమ్మకాయలు ఏడా ఉన్నాయి, అయిపోయింది.
ఇంకో
ఇక మా విద్య అటు ఎసరు పోసుకొని బియ్యాన్ని వేస్తుంది. ఇది కూర కూడా తాలింపు వేసుకో. ఇక మొత్తానికి
మసాలా ఏది?
మా వదిన అన్ను రమ్య నాకు ఆడ ఆడబిడ్డ అయింది, కానీ వీళ్ళ ఆయన పెద్ద నాకన్నా.
ధనియాల పొడి.
వదిన అయింది కానీ అలవాటు అయిపోయింది రమ్య అని పిలవడం. కలుపుతుంది వదిన సీరియస్గా.
సీరియస్గా ఏం కనపడలేదు, జోక్గా కలుపుతుంది.
జోక్ జోక్గా అంట.
మా దీపిక కనపడదు కానీ మస్తు సెటైర్లు వేసిద్దండి కనపడకుండా.
కానీ అవి ఆ పంచులు ఏదో చేద్దాం అనుకుంటుంది, కానీ మా మీదే పేలుతాయి. మళ్ళీ అయ్యో వదినా కావాలని అనలేదు వదినా, మిమ్మల్ని అనలేదు వదినా అనేసి అంటది మరి ఇక్క. మళ్ళీ ఇక ఎంత క్యూట్గా తెలుసా మళ్ళీ అని అన్నట్టు.
ఆంధ్ర కదండి అందుకే.
అదే అదే రెస్పెక్ట్ ఇచ్చినట్టే ఇస్తుంది, కింద తోసేసిద్ది మమ్మల్ని.
అయ్యయ్యయ్యో.
కానీ చాలా మంచిది మా దీపిక. మేము కూడా అత్త మధ్యలో మధ్యలో కాట్లు మా దీపిక.
చికెన్లో కూడా బెండకాయలు, సొరకాయలు
ఓ
ఏది ధనియాల పొడి ఏది?
మొత్తం రెడీ.
ధనియాల పొడి కొంచెం
అన్నంలోనే పోయానా?
వద్దు.
దేనికి కర్రీకా?
ఆయిల్ అయితే వేడెక్కేసింది. ఇక మనం ఆల్రెడీ కలిపి పెట్టిన చికెన్ అయితే వేసుకున్నాం. ఆల్రెడీ ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్ని పేస్ట్ పట్టాం కదండి. ఇక ఏ తాలింపులు ఏం అవసరం లేదు, జస్ట్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది.
ఈ కర్రీ చాలా బాగుంటది. లాస్ట్ టైం ఒకసారి ఉన్నట్టున్నావు కదా వదిన?
ఉందా మా దీపికానే నేర్పించిందండి నాకు.
నాకు ఇష్టం,
అవునవును, శుక్రవారం నేర్పించాను, శనివారం వచ్చేసింది వదినకి.
అవునండి, చాలా బాగా చేసిద్ది వదిన, ఇలా చేయనేసి మా దీపిక చెబుతుంటే నేనైతే చేస్తున్నాను. నాకైతే సరిగా రాదు, కింద తర్వాత చెబుతుంది మా దీపిక ఎలా ఉండాలని.
నేను ఇంతకుముందు తిన్నాను వదిన, అప్పుడు మండపంలో ఉన్నప్పుడు చేసాం ఒకసారి, గుర్తుందా?
అవును,
ఆ, చాలా టేస్ట్ వచ్చింది. కానీ నేను అలా ట్రై చేశాను కానీ ఎట్లా నాకు అర్థం కాలేదు ఫస్ట్.
మా చెల్లి అడిగింది ఇప్పుడు ఇట్లా, అక్క అక్క పచ్చిమిర్చి నువ్వు గ్రేవీ లెక్క చేస్తావు కదా అట్లా చేయవు అక్క అనేసి అడిగింది రాగానే.
నాకు ఇష్టం.
అందుకే యాక్చువల్గా బిర్యానీ అనుకున్నాం తెలుసా, ఫస్ట్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాం, కానీ టైం లేదు. మేము చికెన్కి మేమే పోయినాం, నేను Divya Ramya.
Very good.
First time.
అందరూ సందడి సందడికి అయితే ఈరోజు అయితే వంట వార్పు అయితే చేస్తున్నారు. ఇక బిర్యానీ రైస్ అయితే నానబెట్టుకున్నారు ముందుగా. ఐదు గ్లాసులు వాటర్కి పది గ్లాసులు నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక తాలింపులు అయితే ఆల్రెడీ వేసారు కదా, వేసిన తర్వాత ఇక ఇప్పుడు రైస్ అయితే వాటర్ అయితే హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత ఇక రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. ఇక అక్క చెల్లెలు ఒకటే ముచ్చట్లు అయితే పెడుతున్నారండి. చూసారు కదండి, చాలా రోజుల తర్వాత అక్క చెల్లెళ్ళు ఒక్కసారి ఒక చోట కలిసి ఇక సందడి సందడి చూడండి. చిన్న చెల్లి అయితే వాళ్ళిద్దరు అక్కలు అయితే ఇక అల్లరితో ఆట పట్టిస్తుంది. కొంతమంది అంటారండి ఇక పని మరి నువ్వు వెళ్తాను ఆడ పని చేయొద్దు అంటారు. సో మా విద్య అయితే అలా కాదు, అందరితో కలిసిపోయి అందరితో సరదాగా ఉండి పని చేస్తే అక్కడ ఇక్కడ అంతా నా వాళ్ళు అనుకుని పని తెచ్చి చేస్తుంది. సో ఈ రోజు అయితే వాళ్ళ అక్క చెల్లెళ్ళు అందరు కలిసి సరదాగా అయితే వంట వార్పు అయితే స్టార్ట్ చేశారు. మొత్తానికి అయితే రెడీగా వచ్చింది కంప్లీట్.
తీసుకున్న బొమ్మ ఉందా పోయిందే?
కుడేలు తిరణాల జాతర గుర్తొచ్చింది, లక్ష్మీపురం జాతర అండి. అప్పట్లో ఎన్ని బొమ్మలు తెచ్చావు? ఏ ఉన్నాయి పోయినాయి?
పేరు
అవన్నీ పోయినాయి.
పేరు కూడా చదువుతుండు.
ఆ వదినా బంద్ చేయి.
రైస్,
ఈ లైట్ మొత్తం మోగిద్ది అది.
ఇంకా రానేదో
అని కొంచెం
పలావు, చికెన్
ఇంకో చున్నీ లేదా? మంచినీళ్ళు.
బిర్యానీ కావాల్సినవి.
నీకెందుకు నైటే కదా.
అట్లే ఉంటాయా?
అక్కా చెల్లెళ్ళు అయితే వరుస కూర్చున్నారు. మరిది గారు.
నేను ఇక్కడ నిల్చొని ఉన్నాను.
దేవేష్తో పెట్టే మమ్మీ. నేను తినిపిస్తా. అమ్మో, ఆనియన్స్ కట్ చేసింది ఎవరే?
సైలెంట్ ప్లీజ్.
నీకు పెట్టవా?
ఆనియన్స్ కట్
నీకు పెట్టనా?
రైస్ ఇంకా ఉడకాలనుకుంటా.
రెండు ఉల్లిగడ్డలు వచ్చాయి.
అది మంట ఒక
కదా?
ప్రశాంత్
రెండు ఉల్లిగడ్డలు మొత్తం,
కదా.
అవునా?
రెండు ఉల్లిగడ్డలు మొత్తం.
చేయి.
ఎట్టుంది విజయ్ కర్రీస్ ఎట్టున్నాయి?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అట్టొద్దు.
ఎడం చేయి.
అయ్యయ్యో.
బాగుందా?
సూపర్,
ఎవరు చేశారు?
హండ్రెడ్ పర్సెంట్
నే
మా పెద్దక్క, చిన్నక్క.
మా వదిన గారు చేశారు కర్రీ బాగుంది.
వాళ్ళిద్దరు చేశారా? పెద్దక్క చిన్నక్క చేశారా?
స్పైసీ ఉంది.
ఇక మొత్తానికి అయితే వంట వార్పు అయితే అయిపోయిందండి. ఇక అందరం కలిసి అయితే సరదాగా అయితే భోజనం చేసేసినాం. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.